నరేందర్ గారు, శ్రీ చైతన్య కాలేజీ యాజమాన్యం, అలాగే శ్రీ రాదండి సదయ్య గారు.
నేను ఒక పని చేసిన తర్వాత ఫలితం కోసం మనం ఆదుర్తగా ఎదురు చూస్తాం. అంతేందుకు, చికెన్ తెచ్చుకున్నాక ఉడుకుతుంటే వాసన వస్తుంటే ఎప్పుడు తిందాం అనిపిస్తుంది. ఇది కూడా కంతే. Second prize goes to, ఒకే ఒక మార్కు తేడా, 18 మార్కులు, స్వప్న. అయితే వీళ్ళని అడగడం జరిగింది, ఎందుకు ఈమెకు 18 మార్కులు వచ్చినాయి అని అంటే, ఇంతకుముందు చెప్పినాం, మహిళగా వేసినటువంటి ఆ స్వప్న గారికి ఒక ఒక మార్కు తేడాతోని ఆమె సెకండ్ ప్రైజ్లో ఉంది. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ముఖ్యంగా మీరే కొట్టాలి. కనిపించలేదు కదా? సరే చెప్తా. తాగి, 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 చాయ్ తాగిరు కదా? సరే. రవలి 19.